హాయ్ అండి, welcome back to channel Hyderabad lo siri. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నా రీల్స్ చూస్తూ చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much for support అండి. సో ఆల్రెడీ వన్ కేకి దగ్గరలో ఉన్నాము. త్వరగా వన్ కే అయిపోతే నా లాంగ్ వీడియోలో వచ్చేసి నా ఇంట్రడక్షన్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. So definitely please do support me. One K అవ్వగానే ఆ వీడియో నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడైతే మా అమ్మ ఇంట్లో వరమహాలక్ష్మి పండుగ ఎలా జరిగింది అనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను అనమాట ఈ వీడియోలో. సో మార్నింగ్ అయితే ఇలా ముగ్గుతో మార్నింగ్ ఆల్మోస్ట్ అరౌండ్ ఫోర్ థర్టీకి లేచామన్నమాట. ప్రసాదాలు అవి ఇవి చేసుకోవడం ఉంటుంది కదా. అమ్మ అయితే చాలా తొందరగా లేచి అంతా ప్రిపరేషన్స్ చేసేసుకుంటున్నారు. ఇక్కడంతా ఆల్మోస్ట్ చాలామంది వచ్చారు ఇంటికి భోజనం, అందుకే చాలా అర్లీగా స్టార్ట్ చేసేసారు వంట అన్నీ. సో ఇక్కడైతే డెకరేషన్ ముందు రోజు ఈవినింగే ఇట్లా సెట్ చేసుకొని ఉంచామన్నమాట. సో that అంతా పొద్దున అనుకూలంగా ఉంటుంది అని డెకరేషను, బ్యాక్గ్రౌండ్. ఈ బ్యాక్గ్రౌండ్ స్క్రీన్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్ వచ్చింది. అండ్ ఆల్మోస్ట్ క్వాలిటీ కూడా ఎంత బాగుందంటే నేను ఇంత మంచి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తక్కువ ప్రైస్కి, కానీ రియలీ వర్త్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. సో మీరు కూడా కావాలంటే డెఫినెట్గా మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. లింక్ కావాలంటే నన్ను కమెంట్స్లో అడగండి, నేను పిన్ చేస్తాను. ఇది డెకరేషన్ మిడిల్లో ఏం ఏముందంటే లోటస్ ఉంది యాక్చువల్లీ. నేను సపరేట్ షార్ట్స్లో నేను మీకు ఆ స్క్రీన్ సపరేట్గా చూపిస్తాను మీకు, సో that మీకు క్లారిటీ ఉంటుందన్నమాట. వరమహాలక్ష్మితో పాటు మేము సత్యనారాయణ పూజ కూడా చేస్తున్నారు అమ్మ వాళ్ళ ఇంట్లో. నేను ఎందుకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అంటే, మా ఇంట్లో మా అత్త అత్తగారింట్లో వ్రతం అని సపరేట్గా ఏం లేదు, జస్ట్ పూజ చేస్తామంతే. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇదొక వ్రతం లాగా చేస్తారు, varamahalakshmi వ్రతం అనమాట. సో అందుకే నేను ఇక్కడ వచ్చానమాట. సో ఎస్, మా అన్న వాళ్ళు కూడా వచ్చారు. అన్న వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు. అన్న, వదిన, మా అన్న కొడుకు వచ్చారండి. సో ఫ్యామిలీ అంతా కలిస్తే ఎంత బాగుంటుందో కదా. సో పండుగ ఆల్మోస్ట్ ఫ్యామిలీ కలిస్తేనే ఆ పండుగ వైబ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడైతే అంతా రెడీ చేసేసుకున్నాము. మా అమ్మమ్మ కూడా వచ్చారనమాట హైదరాబాద్ నుంచి. సో ఇలా జరిగింది. పూజారి వచ్చారు అండ్ చాలా బాగా చేపించారండి పూజ అంతా చాలా బాగా చేశారు.
సో మా అన్న కొడుక్కి అండ్ నా కొడుక్కి సేమ్ డ్రెస్సెస్ ఇప్పించారనమాట మా అమ్మ వాళ్ళు. అదైతే ఎంత ముద్దుగా కనిపించారో ఇద్దరు. ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళు కలిసినప్పుడల్లా మేము కొంచెం సేమ్ డ్రెస్సెస్ <laughs> ప్రిఫర్ చేస్తాము. సో that ఫొటోస్లో అవన్నీ చాలా బాగా వస్తాయి. అండ్ రేపు వాళ్ళు పొద్దున అయ్యాక కూడా చూపించవచ్చు, చాలా బాగుంటుంది అని ఇలా ప్రిఫర్ చేస్తామన్నమాట. సో ఇలా అయితే ఇద్దరు కూర్చొని పూజ చేస్తున్నారు. వాళ్ళైతే ఆ సైడు సత్యనారాయణ పూజ చేస్తున్నారు, ఈ సైడ్ వీళ్ళు వ్రతం చేస్తున్నారు, varamahalakshmi వ్రతం చేస్తున్నారు. అలా సైమల్టేనియస్లీ రెండు కంప్లీట్ చేసేసారు. అభిషేకము అంతా చేపించేసి చాలా బాగా జరిగింది. మీ అందరూ varamahalakshmi చాలా బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎలా జరిగింది అనేది నాకు కమెంట్ సెక్షన్.